ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా కళ్లితండా అనే చిన్న గిరిజన గ్రామానికి చెందిన సిపాయి ముద్దావత్ మురళీనాయక్ దేశం పట్ల తన అచంచలమైన అంకితభావాన్ని చాటిచెప్పారు. సాధారణ వ్యవసాయ కుటుంబంలో జన్మించిన ఆయన శ్రీ ముద్దావత్ శ్రీరామ్ నాయక్, శ్రీమతి ముద్దావత్ జ్యోతిబాయి దంపతులకు ఏకైక కుమారుడు. ఆర్థిక సవాళ్లను ఎదుర్కొన్న ఆయన కుటుంబం పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముంబైకి వలస వెళ్లి ఘాట్కోపర్ ప్రాంతంలో నివసించింది. ఈ కష్టాల మధ్య కూడా మురళీ చిన్నప్పటినుంచే అద్భుతమైన సంకల్పాన్ని, స్పష్టమైన లక్ష్యాన్ని ప్రదర్శించారు. సోమందేపల్లిలోని విజ్ఞాన్ హైస్కూల్లో తన ప్రాథమిక విద్యను అభ్యసించిన ఆయన క్రమశిక్షణ, చదువు పట్ల నిబద్ధతకు పేరుగాంచారు. దేశానికి సేవ చేయాలనే గాఢమైన కోరికతో సిపాయి మురళీ సాయుధ దళాల సవాలు మార్గాన్ని ఎంచుకుని అగ్నిపథ్ పథకం కింద నవంబర్ రెండువేల ఇరవై రెండులో అగ్నివీర్గా భారత సైన్యంలో చేరారు. మహారాష్ట్రలోని నాసిక్లోని ఆర్మీ ట్రైనింగ్ సెంటర్లో కఠినమైన శిక్షణ పొంది తన శారీరక ఓర్పును, పోరాట నైపుణ్యాలను పదునుపెట్టుకున్నారు. ఫిరంగి దళంలో చేరిక. తన కఠినమైన శిక్షణను విజయవంతంగా పూర్తి చేసుకున్న తరువాత సిపాయి మురళీనాయక్ను ఫిరంగి దళానికి చెందిన ఎనిమిది వందల యాభై ఒకటి లైట్ రెజిమెంట్లో నియమించారు. భారత సైన్యంలో ఈ ప్రతిష్టాత్మకమైన, కీలకమైన పోరాట విభాగం యుద్ధభూమిలో కీలకమైన అగ్నిమాపక సహాయాన్ని అందించే క్షేత్ర ఫిరంగులు, హోవిట్జర్లను నడపడంలో తన నైపుణ్యానికి ప్రసిద్ధి చెందింది. అటువంటి కీలకమైన యూనిట్లో ఆయన నియామకం ఆయన సామర్థ్యాలను, సాయుధ దళాలు ఆయనపై ఉంచిన నమ్మకాన్ని నొక్కి చెబుతుంది. ఆపరేషన్ సింధూర్ జే మరియు కే ఇష్టు అంతిమ త్యాగం. మే రెండు వేల ఇరవై ఐదులో సిపాయి ముద్దావత్ మురళీనాయక్ను అతని యూనిట్ ఎనిమిది వందల యాభై ఒకటి లైట్ రెజిమెంట్తో కలిసి జమ్మూ కాశ్మీర్లోని ఉరి సెక్టార్లో నియంత్రణ రేఖ ఎల్ఓసి వెంబడి మోహరించారు. ఈ ఏడు వందల నలభై కిలోమీటర్ల విస్తీర్ణం పాకిస్తాన్తో భారతదేశం పంచుకునే మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్ల సరిహద్దులో కీలకమైన భాగం. దేశంలో అత్యంత అస్థిరమైన, వ్యూహాత్మకంగా సున్నితమైన ప్రాంతాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. పాకిస్తాన్ దళాలచే తరచుగా కాల్పుల విరమణ ఉల్లంఘనలు, రెచ్చగొట్టని దాడులకు ఇది గురవుతుంది. ఇవి తరచుగా పాకిస్తాన్ భద్రతా ఏజెన్సీల మద్దతుతో ఉగ్రవాదుల చొరబాట్లను సులభతరం చేయడానికి అబ్లెంకుంగా ఉపయోగించబడతాయి. ఈ ప్రాంతంలో ముప్పును బార్డర్ యాక్షన్ టీం బీఏటీ ఉనికి మరింత పెంచుతుంది. ఇది పాకిస్తాన్ ప్రత్యేక దళాలు, సరిహద్దు దాటి దాడులకు శిక్షణ పొందిన భారీ సాయుధ మిలిటెంట్లతో కూడిన ప్రమాదకరమైన కూర్పు. మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి పాకిస్తాన్ దళాలు భారత ఫార్వార్డ్ పోస్టులను, సమీప పౌర ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని భారీ కాల్పులు, షెల్లింగ్కు దిగాయి.
మోర్టార్ రౌండ్లు, ఫిరంగి షెల్లు నివాస గ్రామాల పక్కనే ప్రమాదకరంగా పడ్డాయి. సైనికులను, అమాయక పౌరులను తీవ్ర ప్రమాదంలో పడేశాయి. ఈ దూకుడు చర్య ఆపరేషన్ సింధూర్ తర్వాత వచ్చింది. ఇది ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా భారత సాయుధ దళాలు ఆ రోజు ప్రారంభంలో నిర్వహించిన ఖచ్చితమైన దాడి. సరిహద్దు దాటి చొరబాటు కోసం ఉపయోగించే శిక్షణా శిబిరాలు, లాంచ్ ప్యాడ్లను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పోకే లోపల ఉగ్రవాద మౌలిక సదుపాయాలను ధ్వంసం చేయడమే ఈ ఆపరేషన్ లక్ష్యం. ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా పాకిస్తాన్ దళాలు ఎల్ఓసి వెంబడి అనేక సెక్టార్లలో రెచ్చగొట్టని కాల్పులను ప్రారంభించటం ద్వారా ఉద్రిక్తతలను గణనీయంగా పెంచాయి. ఈ తీవ్రమైన సంఘర్షణ సమయంలో ఎనిమిది వందల యాభై ఒకటి లైట్ రెజిమెంట్ సిబ్బంది ఉన్న ఒక ఫార్వార్డ్ పోస్టుపై అకస్మాత్తుగా తీవ్రమైన శత్రుకాల్పులు జరిగాయి. గందరగోళం, తీవ్రమైన దాడి మధ్య సిపాయి మురళీనాయక్ అసాధారణ ధైర్యాన్ని, అచంచలమైన సంకల్పాన్ని ప్రదర్శించారు. తీవ్రమైన దాడి ఉన్నప్పటికీ ఆయన తన స్థానాన్ని పట్టుకుని అచంచలమైన సంకల్పంతో తన విధులను నిర్వర్తించారు. విషాదకరంగా కాల్పుల మార్పిడిలో ఆయన తీవ్రమైన గాయాలు పాలయ్యారు. తక్షణ వైద్య సహాయం అందించినప్పటికీ సిపాయి మురళీనాయక్ తన గాయాలకు లోబడి విధి నిర్వహణలో వీరమరణం పొందారు. ఆయన త్యాగం చేసినప్పుడు ఆయన వయస్సు కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే. సిపాయి ముద్దావత్ మురళీనాయక్ భారత సైన్యంలోని అత్యుత్తమ సంప్రదాయాలను నిజంగానే ప్రతిబింబించిన అంకితభావం కలిగిన నిర్భయ సైనికుడు. దేశ సార్వభౌమత్వాన్ని పరిరక్షించడంలో, ప్రజలను రక్షించడంలో భారత సాయుధ దళాల అసమాన ధైర్యం, నిరంతర అప్రమత్తత, అచంచలమైన నిబద్ధతకు ఆయన చేసిన అంతిమ త్యాగం ఒక గంభీరమైన నిదర్శనంగా నిలుస్తుంది. సిపాయి ముద్దావత్ మురళీనాయక్కు ఆయన తండ్రి శ్రీ ముద్దావత్ శ్రీరామ్ నాయక్, తల్లి శ్రీమతి ముద్దావత్ జ్యోతిబాయి ఉన్నారు. ఆయన ధైర్యం, త్యాగం యొక్క వారసత్వం ఎప్పటికీ ప్రేరణనిస్తుంది.